సోలార్ టెక్నీషియన్ కోర్స్కి బహుదూరం నుండి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్ అందరికి కూడా SDTC Mandamarri తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. గత సంవత్సరం ప్రారంభించినటువంటి SDTCలో ఇప్పటి వరకు 5 ప్రోగ్రామ్స్ నడపడం జరిగింది. Solar technician, drone technology, arc and gas welding, DTP ఇలాంటి కోర్సులని నడపడం జరిగింది. ఇది సింగరేణి యాజమాన్యం సింగరేణి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభావిత గ్రామాలు, ప్రభావిత యువత, ఉద్యోగావకాశాలు లేని వాళ్ళ కోసమని వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్ని డెవలప్ చేసి సొంతంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళపై నిలబడి ఉండేటట్టుగా చేయడం కోసమని తయారు చేయబడ్డ ప్రోగ్రామ్ ఇది. గౌరవ సిఎండి గారు, అలాగే మన డైరెక్టర్స్, వీళ్ళందరి యొక్క చొరవ వల్ల ఈనాడు మందమర్రిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చాలా గొప్పగా ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే Mandamarri area general manager Shri Devender గారి యొక్క చొరవతో, వారి యొక్క కృషి ఫలితంగా మనం మరో ప్రోగ్రామ్ని ఈరోజు ప్రారంభించబోతున్నాం. సోలార్ టెక్నీషియన్ కోసమని ప్రస్తుతం చాలా ఎక్కువగా ఆదరణ ఉన్నటువంటి కోర్సు సోలార్ టెక్నీషియన్. దాదాపుగా ఇక్కడ మేము ఈ సెంటర్ను ప్రారంభించినప్పటి నుండి ఇది సోలార్ టెక్నీషియన్లో మూడవ బ్యాచ్. ఆల్రెడీ 2 బ్యాచ్ల వాళ్ళు కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఈ సెంటర్ యొక్క గొప్పతనం ఏంటంటే ఈరోజే తెలిసిన విషయం, ఇక్కడ మనకు ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్లో శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి ఒక వ్యక్తికి 40,000 శాలరీస్ తోటి ఉద్యోగం సంపాదించడం జరిగింది. అది ఒక మచ్చుతునక. ఆ విధంగా చాలామంది స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. మీలో కూడా మీరంతా కూడా వెంటనే మీ స్కిల్ డెవలప్మెంట్ వల్ల అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన SDTC agent గారు, ఏరియా SODGM గారు శ్రీ విజయప్రసాద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మీరు ముందుగా మన జిఎం గారికి మీరు ఒకసారి చప్పట్లతో అభినందించాలి సార్. ఎందుకంటే తను చాలా ఎంతో ఇంట్రెస్ట్ తోటి మాకు అంటే యాజ్ ఏజెంట్ నాకు ఈ ఎస్డిటి మేనేజర్ గారికి చాలాసార్లు చెప్పారు కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలనేసి.
చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణ ఫార్మేషన్ డే రోజు స్టార్ట్ చేయటం ఇది ఒక గొప్ప విషయం. అది సార్ గొప్పతనం, తను చాలా కన్సర్న్ అందరికి. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన తాతలు ముత్తాతలు కుల వృత్తులతో చేసేవాళ్ళు, గుర్తుందండి మీకు తెలియకపోవచ్చు. మన ముత్తాతలంతా కుల వృత్తుల మీదే బ్రతికేవాళ్ళు. కానీ కాలం మారుతుంది, కాలానికి తగినట్టు మనం మారాలి. అందరికీ 140 కోట్ల జనాభాలో అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని ఉండదు. ప్రతి ఒక్కరు సెల్ఫ్ ఎంటర్ప్రెనర్ కావాలి, ప్రతి ఒక్కరు సెల్ఫ్ ఎంటర్ప్రెనర్ కావాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ నేర్చుకోవటం కాదు, ఆ నేర్చుకున్న నైపుణ్యాన్ని మీరు ప్రాక్టికల్గా పెట్టాలి. మీరు 10 మందికి ఉద్యోగం కల్పించిన రోజే దానికి సార్థకత ఉంటుంది. ఇక్కడ నేర్చుకున్నాం, వెళ్ళిపోయినాం, పక్కకు అట్లా పడేస్తే పక్క పెడితే కాదు. ఇంకో గొప్ప విషయం అంటే ఇద్దరు అమ్మాయిలు చూస్తున్నారు. ఇంతకుముందు అడిగాను వాళ్ళని, one of the girl is BTech చేస్తారు, triple E, one of the girl diploma చేస్తారు. వాళ్ళు ఇట్లాంటి దానికి రావటం కూడా చాలా గొప్ప, చాలా మంచి విషయం, శుభ సూచకం. అమ్మ మీకు చెప్పేది, you should be a self entrepreneur in future. Don't depend, don't expect government to give. మీరు గవర్నమెంట్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకండి జాబ్స్ ఇస్తాను, ఎందుకంటే జనాభా ఎక్స్ప్లోడ్ అవుతుంది, జనాభా ఎక్స్ప్లోడ్ అవుతుంది. కానీ ప్రతి ఒక్కరు మన కర్తవ్యంగా మన దేశానికి ఏదో చేయాలి. ఇప్పుడు సింగరేణి కంపెనీ కొత్త ఒక మంచి ఆలోచనతోటి మీ అందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తుంది. ఈ అవకాశాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఫ్యూచర్లో మీరు చాలా అభివృద్ధి చెందాలని, మీరు కూడా మీ కాళ్ళ మీద నిలబడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ప్రథమంగా ఈ solar_technician_training ప్రోగ్రాంలో పాల్గొంటున్న పార్టిసిపెంట్స్ అందరికీ తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సింగరేణి కాలనీస్లోని అన్ని ఏరియాలలో మరియు తెలంగాణ రాష్ట్రం అంతా ప్రజలు అత్యుత్సాహంతో తెలంగాణ రాష్ట్ర ఫార్మేషన్ డే ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు. మరి మందమర్రి ఏరియాలోని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటరు గౌరవ chairman, managing director Shri N Balaram sir ఆదేశాన్ని ప్రకారము మరి సమీప గ్రామ ప్రజల యూత్కి రకరకాల ట్రైనింగ్స్ ఇస్తే మనకి వారికి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచాలన్న ఉద్దేశం కొద్దీ ఈ SDTC training సెంటర్ను మందమర్రిలో ప్రారంభించుకున్నాము. ఈ మందమర్రిలోని ఈ ట్రైనింగ్ సెంటర్లో ఇంతవరకు మరి డిటిపిలో కానీ, ఆర్క్ వెల్డింగ్లో కానీ, ఇంకా డ్రోన్ టెక్నాలజీలో కానీ, ఇంకా సోలార్ టెక్నీషియన్ కానీ, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఈ ట్రైనింగ్ సెంటర్లో నిర్వహించాము. మరి చుట్టుపక్కల యువత దీన్ని వినియోగించుకొని అభివృద్ధి చెందుతున్నారు. మరి సోలార్ టెక్నీషియన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ తెలుసు, రాబోయే కాలంలో మరి 2024 సంవత్సరంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఈ roof top solar technology scheme అనేది ఒకటి స్టార్ట్ చేశారు. దీనివలన 30,000 నుండి దాదాపు 78,000 వరకు మరి ఎవరైతే పూర్ పీపుల్ దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటారో వారికి మనకి అంత సబ్సిడీ దొరుకుతుంది. అంటే సపోజ్ మీరు 200 యూనిట్ల వరకు మీ ఇంటికి ఖర్చు అయితే దాదాపు 2 కిలోవాట్ల సోలారు మీరు సోలార్ ప్యానెల్స్ మీ ఇంటి పైన ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. అదేవిధంగా 300 యూనిట్లు అయితే యావరేజ్గా 3 కిలోవాట్లు, దానివలన దాదాపు ఒక 30,000 నుండి 50,000 మధ్యలో మీకు, అంటే మీ ఇన్స్టలేషన్ ఖర్చులో దాదాపు 40% మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి సబ్సిడీ రూపంలో దొరుకుతుంది. ఈ స్కీమ్కి దాదాపు 75,000 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 75,000 కోట్లు కేటాయించింది. దీనివలన 1 కోటి ఇండ్లకి, అంటే 1 కోటి కుటుంబాలకి ఈ సోలార్ టెక్నీషియన్ ద్వారా ఈ సోలార్ ప్యానెల్స్ రూఫ్ టాప్ మీద ఎస్టాబ్లిష్ చేసుకొని మరి వారికి ఫ్రీ కరెంటు 300 యూనిట్ల వరకు ఇవ్వాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి ఈ స్కీమ్ను ప్రారంభించింది. ఈ స్కీమ్కి సంబంధించి ఆల్రెడీ 1 కోటి మంది ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకుందో కోటి ఇండ్లకి ఈ solarpower ద్వారా మరి నెలకి 300 యూనిట్ల వరకు విద్యుత్తును అందజేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తలంచిందో ఆ టార్గెట్ నిండిపోయింది. సో అదేవిధంగా ఇంకా పరిశ్రమలకి మరి 2030 వరకు మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాదాపు 500 గిగావాట్ అంటే 5 లక్షల మెగావాట్ల సోలార్ పవర్ని ఎస్టాబ్లిష్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించుకుంది. మరి భారతదేశంలో ఇప్పుడున్న మొత్తం థర్మల్ పవర్ 2,20,000 మెగావాట్లు, అంటే దీనికి డబల్ మనకు government of India solar power establish చేసుకోవాలని టార్గెట్ పెట్టుకుంది. ఇంకా 2035 వరకు అది 5 లక్షల నుండి 9 లక్షల మెగావాట్లు, అంటే థర్మల్ పవర్ 2,20,000 ఉంటే సోలారు 4 అంతలు అవుతుంది, 10. అంటే రాబోయే కాలంలో సూర్య భగవాన్ని ఉపయోగించుకొని మరి భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఈ solarpower విస్తృతంగా వ్యాపించే అవకాశం ఉంది. మరి ఎవరికైతే మీరు ఈ ట్రైనింగ్లో మరి 2 సంవత్సరాల పరిపూర్ణమైన అనుభవము ఈ సోలార్ టెక్నీషియన్లో సాధిస్తే మీకు తప్పకుండా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. మరి బీటెక్ లాంటి వాళ్ళ డిగ్రీలు కానీ డిప్లొమా వాళ్ళు ఉండి ఈ సర్టిఫికెట్ ఉంటే డెఫినెట్గా మరి ప్రైవేట్ రంగంలో మంచి మంచి కంపెనీలు ఉన్నవి. మరి ఆ కంపెనీలలో మీకు ఉద్యోగాలు దొరికే అవకాశం తప్పకుండా ఉంది. మనము మన టాలెంట్ని చూపిస్తే ఇప్పుడు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇవ్వడానికి చాలామంది ముందుకొస్తారు. కాబట్టి ఈ ఏదైతే మరి మన Gundeti Shankar DGM MVTC and SDTC గారు ఇది ఈ ట్రైనింగ్ సెంటర్ని సద్వినియోగపరచుకోవాలి, ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నదాన్ని అంటే మరి ఇనిషియేషన్ తీసుకొని మరి సింగరేణి కాలరీస్ గౌరవ చైర్మన్ గారు ఈ ప్రోగ్రామ్కి సుమారు 4 లక్షల రూపాయలు బడ్జెట్ శాంక్షన్ చేస్తే మరి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. మరి దీన్ని వినియోగించుకొని మీరు తప్పకుండా మంచి ఎంటర్ప్రెన్యూర్లుగా మంచి ఉద్యోగాలు సాధించుకునే అవకాశం ఉంది. మరి మనకు ఆల్రెడీ మంచి ప్రోగ్రామ్ ట్రైనింగ్ ఆఫీసర్ వచ్చారు, ప్రేమ్ కుమార్ గారు. వారు చెప్పే విషయాలని క్షుణ్ణంగా అర్థం చేసుకొని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు క్లియర్ చేసుకొని 1-2 ప్రాజెక్ట్స్ కూడా మరి ఎక్కడైనా అవకాశం ఉంటే లైవ్ ప్రాజెక్ట్స్ మరి గుండేటి శంకర్ డీజీఎం గారు చేపిస్తామని అన్నారు. అది మంచిది. 1-2 ప్రాజెక్ట్స్ చేపిస్తే డెఫినెట్గా మరి ఇంకొక ప్రాజెక్ట్ గుండేటి శంకర్ గారు ఇల్లే కాకుండా ఇంకా ఎవరిదైనా హౌస్ ప్రైవేట్ ఇక్కడ మన మందమర్రిలో ఐడెంటిఫై చేస్తే మనము అక్కడ కూడా పెట్టిద్దాము. లేకుంటే మన జిఎం ఆఫీసులో ఎక్కడైనా అవకాశం ఉంటే అక్కడ కూడా పెట్టించేస్తే ఒక లైవ్ ప్రాజెక్ట్ కేస్ స్టడీ. మనము డాక్టర్గా ఎంత చదివినా కూడా మరి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే, ఇంజెక్షన్ వేయడం రాకపోతే ఎంబీబీఎస్ చదివినా ఉపయోగం లేదు. అది మనము ప్రాజెక్ట్ చేస్తేనే, లైవ్ ప్రాజెక్ట్ చేస్తేనే వస్తుంది. కాబట్టి మీకు 1-2 లైవ్ ప్రాజెక్ట్స్ తప్పకుండా చేపించాలని మరి ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్లు మరి సుదర్శన్ గారు ముందుకొచ్చారు.
ఇంకా మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
మరి సుదర్శన్ గారి ఇంటి మీద ఏమైనా అవకాశం ఉంటే మరి 40% మనకి సబ్సిడీ వస్తుంది. కాబట్టి మీ విద్యార్థులందరూ లైవ్ ప్రాజెక్ట్ చేసుకొని మంచి అనుభవాన్ని సంపాదించుకుంటే ఈ ట్రైనింగ్లో మీరు సాధించిన ఈ సర్టిఫికెట్ వలన మీరు ఎంటర్ప్రెన్యూర్గా బ్యాంకు నుండి లోన్ కూడా వస్తుంది.
మాట్లాడు.
మనకు గవర్నమెంట్ సెక్టర్లో కానీ ప్రైవేట్ సెక్టర్లో కానీ మనకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకుంటారని, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి గ్రాండ్ సక్సెస్ అవుతుందని, మీ జీవితాల్లో కొత్త కొత్త వెలుగులు తప్పకుండా నింపుతుందని నేను ఆశిస్తూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మరి ఒకసారి ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై సింగరేణి.